వినాయకుని విగ్రహాల వద్ద డబ్బులు వసూలు చేస్తున్న ఆరోపణలపై గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు స్పందించారు. వినాయకుని విగ్రహాలు దించిన వారు ఆధ్యాత్మిక శోభను కలిగేలా చేయాలని, కమర్షియల్ గా మార్చొద్దని హితవు పలికారు.
87వ వార్డులో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ. ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం.
గురువారం గాజువాకలోని పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు.
గాజువాక నియోజకవర్గం 87వ వార్డు పరిధిలో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం రాష్ట్ర కార్యదర్శి, స్థానిక వార్డు కార్పొరేటర్ బోండా జగన్నాథం గారు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
నమస్కారం. ఈరోజు ప్రింట్ మీడియాలో కావచ్చు, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు,
ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చేయడమే కాకుండా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో భాగంగా సూపర్ 6 పథకాలను అమలు చేస్తూ పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని స్మార్ట్ రేషన్ కార్డులను జారీ చేయడం జరిగిందని, ఏటీఎం కార్డు సైజులో క్యూఆర్ కోడ్తో ఉండే ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ ఆగస్టు 25వ తేదీ నుంచి మొదలైంది.
గాజువాకలో ఏదైతే చీరలతో ఎత్తైనటువంటి బొమ్మ, విఘ్నేశ్వరుని బొమ్మ పెట్టడం, వారు దర్శనార్థం పార్కింగు అలాగే అన్న సంతర్పణ అని చెప్పేసి డబ్బులు కలెక్ట్ చేస్తున్నారని చెప్పేసి వచ్చినటువంటి ఆ న్యూస్ సంబంధించి
ఈ కార్డుతో రాష్ట్రంలో ఎక్కడైనా రేషన్ సరుకులు సులభంగా పొందవచ్చు. రేషన్ షాపుల్లో రద్దీ తగ్గి సరుకుల పంపిణీ వేగంగా సజావుగా జరుగుతుంది.
అందరికీ మీ ద్వారా ప్రధానికానికి తెలియజేసేది ఏంటంటే,
ఈ కార్డుల వల్ల సరఫరా వ్యవస్థ వేగవంతం కావడమే కాకుండా మోసాలకు అడ్డుకట్టపడుతుంది.
ఆ విగ్రహానికి, ఆ పెండల్కి పర్మిషన్ ఇచ్చే ముందే వారు ఎటువంటి డబ్బులు కలెక్ట్ చేయకూడదు అని చెప్పేసి కండిషనల్గా ఇచ్చారు.
ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు విజయరామరాజు, బీజేపీ జిల్లా కార్యదర్శి లక్కరాజు సోమరాజు, మాజీ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ చైర్మన్ సీనియర్ నాయకులు ఆనంద్ కుమార్, బొడ్డా సన్యాసి, దాల్లయ్య, జాన్ రమేష్, తుట్టా పైడిరాజు, బొడ్డేటి దేముళ్ళు, ఆదినారాయణ, సుందర్ సునీల్, సచివాలయం సిబ్బంది, రేషన్ డిపో డీలర్స్, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కనుక ఎవరైనా సరే అక్కడ డబ్బులు ఏ రూపంలో అయినా సరే, అటు చూడండి మీకు టికెట్ రూపం కావచ్చు, లేకపోతే టికెట్ లేదు కనుక అన్న సంతర్పణ కలెక్ట్ చేస్తున్నారని కానీ, లేకపోతే పార్కింగ్ అని కానీ, ఇలాగ కానీ డబ్బులు కానీ కలెక్ట్ చేస్తే వారు ఖచ్చితంగా అధికార యంత్రాంగం వచ్చి తగు చర్యలు తీసుకుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు మరి మీ ద్వారా అందరికీ తెలియజేసేది, ఎవరైతే ఈ విఘ్నేశ్వరుడు బొమ్మలు పెడుతున్నారో అది కమర్షియల్ యాంగిల్లో చేయొద్దు దయచేసి. ఎవరేం చేసినా సరే అది ఆధ్యాత్మిక చింతనతో దైవం దేవుడికి సంబంధించినటువంటి విషయానికి విధంగా వెళ్ళే విధంగా, అంటే ఆ భావన వెళ్ళేటట్టుగా మరి అది చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఎవరైనా బొమ్మలు పెడుతుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం కూడా జరుగుతుందని తెలుస్తున్నారు. దీన్ని కూడా మానుకోవాలి, అది కూడా ఈ సందర్భం కూడా తెలియజేస్తున్నాను. ఇంకోటి, ఈరోజు ప్రభుత్వం కూడా ఎటువంటి భారం ప్రజల మీద కావచ్చు, లేకపోతే ఆసక్తిగా చేస్తున్నటువంటి కమిటీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ మీద ఎటువంటి భారం లేకుండా ఉండాలని ఈరోజు మా లోకేష్ బాబు కూడా, మా యువ నాయకులు, మా భవిష్యత్ నాయకులు, ఆయన విద్యాశాఖ మాచులు, వారు ఫ్రీగా పవర్ కూడా ఇస్తున్నారు. పవర్ కూడా ఫ్రీగా ఎందుకు ఇస్తున్నారంటే వాళ్ళకి ఎటువంటి పర్మిషన్ పెట్టడం ఇబ్బంది పడుతున్నారనేటువంటి సందర్భం ఉంది. అలాగే కొంతమంది దొంగచాటున తీస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఇవి అన్నిటికీ తెరలు దింపి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఈరోజు లోకేష్ బాబు ఫ్రీ పవర్ ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవే కాకుండా ఇంకా ఎవరైతే ఎవరైతే ప్రజలకి మన్నలు గెలిపించినట్టుగా మన్నలు పొందే విధంగా ఈ కార్యక్రమం చేస్తున్నారో వాళ్ళకి ప్రోత్సహించడానికి మేము ఎప్పుడు ముందుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరూ పెట్టుకోవచ్చు, కానీ అక్కడ టికెట్లు కలెక్ట్ చేయకూడదు. ఇది ఒకటి మీరు గమనించండి. అన్ని పార్టీలు రాజకీయంగా అనేసరికి అన్ని పార్టీలు ఉన్నాయి. ఎవరి పార్టీ వాళ్ళు వాళ్ళు బొమ్మలు పెట్టుకుంటున్నారు. అలాగే రిలీజన్ వచ్చేసరికి అందరు కలుస్తున్నారు, ఎలక్షన్ వచ్చేసరికి విడిపోతున్నారు. ఇలాగ ఎవరు ఏ పార్టీ అనేది నేను చెప్పడానికి అంత సులువైన పని కాదు. కానీ ఎవరు పెట్టినప్పటికీ కూడా, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు పెట్టినప్పటికీ కూడా అది ఆధ్యాత్మిక శోభను పంచే విధంగా ఉండాలి. ఆ శోభ ఉండేటట్టుగా చేయాలి. అంతేగాని కమర్షియల్ యాంగిల్లో చేయడానికి లేదు. నేను అందుకే చెప్తాను, మళ్ళీ చెప్తున్నాను, ఏదైతే ఎత్తైన బొమ్మ పెట్టారో ఆ బొమ్మకు పర్మిషన్ ఇచ్చేటప్పుడు కూడా టికెట్లు కలెక్ట్ చేయకూడదు, పార్కింగ్ కలెక్ట్ చేయకూడదు, ఏ రూపాన ఆ డబ్బులు కలెక్ట్ చేయకూడదు అని చెప్పేసి అక్కడ ఉంది. ముఖ్యంగా పార్కింగ్, ఎంట్రీ టికెట్. ఇలాగే ఇప్పుడు అన్న సందర్భం అని చెప్పి ఇంకా తీసుకుంటున్నారు, దానికి కూడా తీసుకోవద్దని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. లేదంటే తగు చర్యలు తీసుకుంటారని మరొకసారి అందరికీ స్పష్టం చేస్తున్నాం.